Welcome to JANABHERI NEWS. వక్రీకరించిన అసంబద్ధ కథనాలను ప్రచురించడం తగదు. సంబంధిత అధికారుల నుంచి వివరణ తీసుకొని వార్తను ప్రచురించాలి. రేపల్లె డిఎస్పి టి.మురళీకృష్ణ. bapatla జిల్లా భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆగస్టు 3వ తేదీన శనివారం రోజున జరిగిన ఘటనలో వాస్తవాలను వక్రీకరించి ఒక ప్రముఖ పత్రికలో ఈరోజు ప్రచురించబడిన కథనం గురించిన వాస్తవాలను ఆదివారం రేపల్లె డిఎస్పి టి.మురళీకృష్ణ భట్టిప్రోలు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడుతూ వేమూరు నియోజకవర్గంలోని టీడీపీ, వైసీపీ నాయకులు పరస్పరం నిందారోపణలు చేసుకుంటూ ఆగస్టు 3న శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో టీడీపీ నాయకులు పార్టీ కార్యాలయానికి వెళ్లడానికి ప్రయత్నించగా బందోబస్తు విధులలో ఉన్న ఎస్ఐ సాయంత్రం 6 గంటల వరకు ఆ ప్రదేశానికి వెళ్లవద్దని సూచించడం జరిగిందని తెలిపారు. ఆ సమయంలో టీడీపీ నాయకుడు మొబైల్ ఫోను కింద పడ్డంతో వారి కార్యకర్త ముందుకు వంగి సెల్ ఫోన్ తీసి ఇచ్చినాడు. వీరిద్దరి మధ్యలో ఎస్ఐ ఉన్నారు. ఆ సమయంలో తీసిన ఫోటోను వక్రీకరించి చూపుతూ ఒక ప్రముఖ పత్రిక ఎస్ఐ చొక్కా పట్టుకున్న టీడీపీ కార్యకర్త అంటూ అవాస్తవ కథనాన్ని ప్రచురించడం జరిగిందన్నారు. అవాస్తవ కథనాలను ప్రచురించి ప్రజలకు తప్పుడు సమాచారం అందించడం తగదన్నారు. అవాస్తవ కథనాలను ప్రచురిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో డీఎస్పీతో పాటు చుండూరు సిఐ భట్టిప్రోలు, నగరం ఎస్ఐలు పాల్గొన్నారు.
భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో వైసీపీ నాయకులు మరియు టీడీపీ నాయకులు పరస్పరం నిందారోపణలు చేసుకుంటూ 3వ తారీఖున రథం సెంటర్లో ఒక బహిరంగ చర్చా వేదిక ఏర్పాటు చేసుకుంటామని చెప్పి పర్మిషన్ పెట్టారు. దానికి సంబంధించి భట్టిప్రోలులో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువల్ల మరియు శాంతి భద్రతలకు భంగం కలిగే అవకాశం ఉందని వారిద్దరికి కూడా అనుమతి నిరాకరించాము. ఈ సందర్భంగా ఇద్దరు నాయకులకు కూడా ఆ రోజు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన ఇంట్లో నుంచి రథం సెంటర్కి రావద్దు అని సూచించడం జరిగింది. దానికి తగిన విధంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నాం. భట్టిప్రోలులో సాయంత్రం 4 గంటల సమయంలో టీడీపీ నాయకులు వాళ్ళ పార్టీ ఆఫీసుకు పోతానికి ట్రై చేశారు. బందోబస్తులో ఉన్న ఎస్ఐ గారు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి సాయంత్రం 6 వరకు ఆ ప్లేస్కి వద్దు అని సూచించడం జరిగింది. ఈ సందర్భంలో టీడీ నాయకుడి యొక్క సెల్ ఫోన్ కింద పడింది. కింద పడితే వాళ్ళ కార్యకర్త తీసుకుంటానికి ముందుకు వంగాడు. ఆ మధ్యలో ఎస్ఐ గారు ఉన్నారు. ఫోన్ తీసుకున్నారు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అయితే ఒక పత్రికలో ఎస్ఐ గారు చొక్కా పట్టుకున్నట్టు బరి తెగించారు అని వక్రీకరించి వార్త రాయడం జరిగింది. కొన్ని పత్రికలు వివరణ తీసుకున్నారు, వివరణ రాశారు. వివరణ తీసుకోకుండా అవాస్తవాలు ఆ పత్రికలో ప్రకటించారు. ఏదైనా సరే వార్త రాసేటప్పుడు వివరణ తీసుకొని రాస్తే ఆ వివరణలో నిజం తెలుస్తుంది కాబట్టి అది ప్రాపర్గా ఉంటుంది. వారి మీద మేము వివరణ తీసుకుంటాము. ఎందుకు రాయాల్సి వచ్చిందో సరైన వివరణ లేకపోతే చట్ట ప్రకారం కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.